మహిళలకు మోమోగ్రామ్, పాప్ స్మియార్ పరీక్షలు Tirupati లోని శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో శుక్రవారం చిట్టమూరు పిహెచ్సిలోని అరవపాళెం, ఆరూరు గ్రామాలలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు అధికారులు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో Tirupati జిల్లాలో 2 పింక్ బస్సుల ద్వారా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వేగవంతంగా జరుగుతుంది. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు పింక్ బస్సుల్లో మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్ పరీక్షలు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ నిర్ధారణకు మోమోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ కోసం పాప్ స్క్రీనింగ్ పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. మహిళలు, పురుషులు విశేషంగా విచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను చేయించుకున్నారు. పింక్ బస్సుల క్యాంపులు చిట్టమూరు పిహెచ్సిలో ఏప్రిల్ 25న, యాకర్సి మల్లాం పిహెచ్సిలో ఏప్రిల్ 28న, బురడగాలి కొత్తపాలెం ఏప్రిల్ 29న, కోగిలి మల్లాం 2. ఈ కార్యక్రమంలో Chittamur medical officer doctor Padmavathi, SVIMS medical ఆఫీసర్లు డాక్టర్ హరిత, డాక్టర్ పద్మావతి, సర్పంచులు ఏడుకొండలు, ఎన్ రాజేష్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శులు జనార్దన్, పి గురవయ్య, స్థానిక నాయకులు ముత్తురాజు, డి శరత్ చంద్రారెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ఎంఎల్ పిహెచ్సిలు శిరీష, కవిత, ఏఎన్ఎంలు వనజమ్మ, సునీత, హైమావతి, సక్కుబాయి, స్థానిక వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.